ఈ ప్రాజెక్టుల వివాదంపై సీఎం రేవంత్ రెడ్డి చాలా అగ్రెసివ్ రియాక్షన్స్ ఉన్నాయి. అయితే అసెంబ్లీలో మీ చర్చ ఎలా ఉండబోతుంది? ప్రాజెక్ట్స్ అనగానే మనకి ఫస్ట్ నుంచి కూడా ప్రజెంటేషన్, పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్తోని స్టార్ట్ అయింది. మరి ఇప్పుడు అసెంబ్లీలో ఎలా ఉండబోతుంది అంటారు చర్చ?
ఏముంటుంది మేడం, మన వాటా మనకి ఇవ్వవలసిందే, అందులో ఎటువంటి ఇదే లేదు. మన దాంట్లో వాటాలలో ఏలు పెట్టి మళ్ళీ గెలికి ఇది అది చేసి పంచాయతీ పెట్టుకోవాలని చూస్తుంటే దాని మీద అగ్రెసివ్గా అనేది ఎవరి వాటా వాళ్ళు అడగటానికి అలా ఇదెందుకు ఉన్నది మేడం? తప్పక హక్కు ఉన్నది కాబట్టి అడుగుతారు మనం.
సో ఈరోజు జరిగిన చర్చలో టీఎంసీ వాటర్ ఏదైతే ఉందో కృష్ణా జలాలకు సంబంధించి అది బీఆర్ఎస్ చేయబట్టే తక్కువ వస్తున్నాయని చెప్పేసి మీరు కామెంట్ చేశారు కాంగ్రెస్ నేతలు.
అవును, ఇలా కొన్నిటికి వీళ్ళు ముఖ్యమంత్రులు ఒక ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఆంధ్ర తెలంగాణ అని ఒక మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉన్నాయి, తర్వాత చేపల పులుసు ఎట్లున్నదని ఒకరిటి ఒకరిపై తిన్నప్పుడు ఎట్లున్నది, ఎంత కలిపినప్పుడు ఏం చేసిండ్రు, మన వాటాని వాళ్ళకు తగ్గించేటట్టు విధంగా వ్యవహరించిన గత టీఆర్ఎస్ నాయకులు అనేది అభియోగం ఉన్నది, అది వాస్తవం కూడా. అది దాని మీద మాట్లాడితే మాట్లాడించాడు, అది రేవంత్ రెడ్డి గారు మాట్లాడచ్చు, నేను వినలేదు ఇవాళ. మీరు మా అది చెప్పేది ఏం మాట్లాడినో నేను అది వినలేదు ఇవాళ మాట్లాడి.
అయితే టీఎస్పీఎస్సీ నుంచి నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేయబోతున్నారు? ఎప్పుడెప్పుడా అని చూస్తుంది నిరుద్యోగ వాళ్ళు ఎవరైతే ఉన్నారో. గ్రూప్ వన్ ఎప్పుడు, గ్రూప్ టూ ఎప్పుడు, రిమైనింగ్ పోస్టులు ఎప్పుడు అనేది వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు ఉండే అవకాశం ఉందంటారు?
మేడం త్వరలో ఉండబోతున్నాయి మేడం. వచ్చి రెండు నెలలు అయింది. రెండు నెలలలో మేము ఎన్ని చేయాలనుకున్నామో అని చేయగలుగుతున్నాం, చేస్తున్నాం. ఎందుకంటే ఖజానాని ఖాళీ చేసి పెట్టారు. ఇటు రెవెన్యూ జనరేట్ చేయాలి, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి. వీరు వీరు చెప్పినట్టు వీటన్నిటిని కూడా మేము ఈ పబ్లికేషన్ రిలీజ్ చేయాలంటే అలా ఫస్ట్ రెవెన్యూ జనరేట్ చేయాలి. వీటన్నిటితో ముడిపడి ఉన్నది. అప్పులు తీసుకొద్దామంటే అప్పులు అంతకంటే ఎక్కువ తీసి పెట్టుకొని కూర్చున్నారు. నెల నెలలు వీళ్ళు చేసిన అప్పులకు మిత్తి కట్టుకుంటూ పోవాలి. అయినా ఒక వ్యూహం ప్రకారం మేధావులందరూ కూర్చొని దాని ఒక ప్రణాళిక రూపొందించుకొని ముందుకు పోతున్నారు మేడం. త్వరలోనే అన్నీ కూడా ఇలా చూసిన జాబ్ మేళా నర్సింగ్ దానికి ఏడు వేలు ఏడు వేలు ఇచ్చినాం.
రైట్,
ఎక్కడికి పోయినా ఏదో రూపకంగా ఏదో చేస్తూనే ఉన్నాం మేడం.
మరో కాలర్ మహేష్ యుఎస్ఏ నుంచి కాల్ చేశారండి.
సమయం ఉన్నది ఇంకా.
మహేష్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
యా, రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు, మీ క్వశ్చన్స్ ఏంటో అడగండి.
హలో,
నమస్తే అండి.
నమస్తే సార్. ఏం లేదు, అదే సార్, అంటే ఇంకా రైతు బంధు ఎందుకు రిలీజ్ చేయలేదు అనేది ఫస్ట్ క్వశ్చన్ సార్. అంటే అప్పుడు డిసెంబర్లోనే మరి ఎక్కువ ఇస్తామని అన్నారు, మరి ఇంకా మా వాళ్ళకైతే రాలేదు. మాకు పది ఎకరాల లోపే ఉన్నది కానీ మరి ఏంటో రిలీజ్ అవ్వలేదు. I think అంటే అది రిలీజ్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది. సెకండ్ సెకండ్ థింగ్ ఏంటంటే అండి, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో అంటే మోడీని ఇప్పుడు మీరు రామ్ మందిర్ టెంపుల్ సెరమనీకి వెళ్ళలేదండి. సో అది కాంగ్రెస్కి నెగిటివ్ కాదని ఎలా అనుకుంటున్నారు? అంటే మనము హిందూ మెజారిటీ ఉన్న కంట్రీలో ఇప్పుడు అంటే అలాంటి ఇది చేయకపోతే it effects the prospects కదా, అంటే మోడీని ఎలా ఫేస్ చేస్తారని నా సెకండ్ క్వశ్చన్ అండి.
చూడండి, మేము రాముణ్ణి ఒక వాళ్ళే పూజించట్లే, మా మెడలో కూడా ఉన్నాయి. పొద్దుగాలేస్తే పూజిస్తాం మేము కాంగ్రెస్ వాళ్ళం. ఆడికి రామ మందిరం కట్టిన కాడికి పోతేనే భక్తులమా? మేము ఇవాళ గర్వంగా ఏం చెప్తున్నాం చెప్పనా మీకు? బిఎస్ఎన్ఎల్ అని ఒక సెల్ ఉన్నది ఉండే, దానికి ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ లేదు ఎంప్లాయ్మెంట్. కానీ మేడారం సమ్మక్క సారక్క జాతరకు పోతే పనిచేసే ఏకైక సెల్లు బిఎస్ఎన్ఎల్. దాన్ని బీజేపీ యొక్క మోడీ ప్రభుత్వం బండిగా పిసికేసింది. జియో ఫోన్ లాంటి వాళ్ళకు, ఆదాని అంబానీ లాంటి వాళ్ళకు తొత్తులుగా వ్యవహరించి ఇలా రైల్వేని ఖతం చేసింది, ఎల్ఐసిని ఖతం చేసింది. చెప్పుకోవటానికి ఏం లేవు. అప్పుడేం గుర్తొస్తుంది బీజేపీకి? అయితే పాకిస్తాన్, లేకపోతే కాశ్మీర్, లేదంటే రాముడు. అంటే వీళ్ళ వ్యూహం ప్రకారం రాముడికి ఎవరు భక్తులు పూజించటే హిందూ అని ప్రతి ఒక్కరు పూజిస్తాడు, వీళ్ళు గొప్పగా పూజించినట్టు చెప్తారు. ఇక తెలంగాణ కూడా అట్నే పాడైంది. ఏంటిది, బతుకమ్మ నేర్పుతుంది కవితమ్మ వచ్చి. బతుకమ్మ ఆడలేదా చిన్నప్పటికి? మేము చిన్నప్పటికెళ్ళి చూస్తున్నాం మేము ఇళ్ళలో ఆడతానికి ఇట్లా. అంటే వీళ్ళు తెలంగాణ యాస భాషని ఓట్ల రూపంగా మర్చుకుంటానికి ఒక రాజకీయ వ్యూహంలో భాగం. వీళ్ళు చేసిన ఏమీ లేవు చెప్పుకోవటానికి. కాబట్టి ఎలక్షన్లు రాగానే నేను చెప్పిన కదా, కాశ్మీరు, పాకిస్తాన్, లేదంటే రాముడు, వీటి ద్వారా పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ చేసి సింపతి పొందుకొని ఓట్లు చే దుండుకోవటానికి ప్రయత్నం తప్ప, మేము చెప్పుకుంటాను గర్వంగా ఇయ్యాల. మేము ప్రతి ఐదేళ్లకు రెండు ఎల్ఐసి లాంటివి ఇట్లాంటివి అట్లాంటివి మేము బిఎస్ఎన్ఎల్ లాంటివి కూడబెట్టి జమ చేసి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి, రెవెన్యూ జనరేట్ చేయడానికి రూపొందించినటువంటి పథకాలు అవి. వాటిని నిర్వీర్యం చేసుకుంటా మీరు చేసిన ఏమి చెప్పుకోవటానికి ఏమి లేకపోయేటరకు మీకు ఇవి గుర్తొస్తున్నాయి. ఇది ప్రజలు గమనించాలి. వీటిని వీళ్ళ నిజ స్వరూపాలని ప్రజలు గమనించాలి.
చాలా I'm very sorry to say, దీంట్లో వీళ్ళంతా ఇదిగా కులాలను మతాలను రెచ్చగొట్టి ఓటు దున్నుకోవటం. అరే నీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు మీరు చేసింది ఏందో చెప్పుకోండి ప్రజలకు. మీ యొక్క ఈ పదేళ్ళల్లో మీరు ఏం సాధించిండ్రు, మీరు చేసిన అభివృద్ధి ఏంటిది అది చెప్పండి. అది చెప్పుకోకుండా అంటే వీటన్నిటి మేము ఎట్ట ఎదుర్కోపోతున్నామంటే అధికారం ఇక కోసమే ఇదే అనుకుంటే రాహుల్ గాంధీ గారు ఇలా ప్రధానమంత్రి మెజార్టీ ఉన్నప్పుడు అప్పుడే అయ్యేవారు. సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ గారిని ఎన్నడూ కావాలి కావాలి తీసుకోలే. ఇప్పుడు రాకపోతే ఇంకా ఐదేళ్ళకి వస్తుంది కావచ్చు, ప్రజలు తెలుసుకుంటారు అదే అనుకుంటాం. కానీ వీళ్ళు ఏదో ఎట్లా ఫేస్ చేస్తారంటే మీరు అన్నట్టు అది చాలా కష్టపూరితంగా మీరు చెప్పింది కరెక్టే బైసాబ్. ప్రజలని మోసం చేస్తుంటే ప్రజలందరూ ఎడ్యుకేట్ కావాలి, చూడాలి, ఆలోచించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా కూడా మీరు కూడా కలిసిన కాడ ఇది ఉన్న కాడ ఇది మోసం దగా చేసినవి చెప్పుకోలేకనే వీళ్ళు ఫెయిల్యూర్ చెప్పుకోలేక ఇట్లాంటి వాటికి ఒడిగడుతున్నారు అనేది మనం గమనించాలి. ముఖ్యంగా వాళ్ళు రాముడు అనేటోళ్ళు ఇవాళ పోయి చూసి దండం పెట్టుకొని రావచ్చు. ఏండ్ల తరబడి నా మెడల్ని నేను కాంగ్రెస్ వాదిని, రామ మందిరానికి పోలేదు, ఎన్నడో పోత కావచ్చు, పోయి వస్తా తప్పకుండా. అయినంత మాత్రాన వ్యతిరేకులమా? వాళ్ళ యొక్క కుళ్ళు కృతజ్ఞతలకు పాల్పడుతున్నారని చెప్పి ఆ మాట అనటం జరిగింది.